హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మా Giridhar Gully Show ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావాసు సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
చేదైనా గాని ఇష్టంగానే తింటున్నామంటే అదే ఉగాదని అంటాం.
ప్రతి ఒక్కరూ ఈ ఉగాది పండుగను మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారని చెప్పేసి అయితే నేనైతే కోరుకుంటున్నా. అట్లనే ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరం మంచిగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి అయితే ఫ్రెండ్స్, ఉగాది నేను ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటా అనేది అయితే ఈ వీడియో. ప్రజెంట్ అయితే నేనైతే నా కేయూ క్యాంపస్లో ఉన్నా. ఈ ఉగాదికి అయితే ఇంటికి వెళ్ళట్లేదు, హాలిడేస్ అయితే ఎక్కువ ఏం రాలేవు కాబట్టి ఇక పోవడం రావడంలోనే గడిచిపోతుంది కాబట్టి అయితే ఇంటికి అయితే వెళ్ళట్లేదు. మరి క్యాంపస్లోనే ఉగాది ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటా, ఎక్కడెక్కడికి వెళ్తా అనేది అయితే ఈ వీడియో ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే నేనైతే మా లైబ్రరీ పక్కకైతే క్యాంపస్ లోపల సరస్వతి మాత టెంపుల్ ఉంటుంది. నిన్ననే పూజలు కూడా చేసేసినాం. అమ్మవారికి శారీ కట్టి, కొత్త శారీ కట్టి, కడిగి చేసి పూజలు అన్నీ చేసేసినాం. ఈరోజు అయితే వెళ్ళి దీపం ముట్టించి అయితే మెస్కి అయితే వెళ్ళిపోతా. ఫ్రెండ్స్, నేనైతే టెంపుల్ కాడికి అయితే వచ్చేసిన. ఇక అమ్మవారికి ఫ్లవర్స్ తెంపడానికైతే మా లైబ్రరీ ముందటనైతే చెట్లు బాగుంటాయి, పూలు బాగుంటాయి అన్నట్టు, పూల చెట్లు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇగో ఇదే మా లైబ్రరీ. ఇది యూనివర్సిటీ లైబ్రరీ, మెయిన్ లైబ్రరీ. ఇక్కడనైతే చుట్టూ పూల చెట్లు ఉంటాయి అన్నట్టు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇగో ఇట్లనైతే ఫ్లవర్స్ ఉంటాయి, బట్ ఈ చెట్టుకు లేవు. ఇగో ఇక్కడ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఏం చేస్తాం, కొంచెం పూలు పూయలేవు కానీ తప్పదు. వీటికి మళ్ళీ ఏంటంటే చీమలు బాగుంటాయి, చీమలతోని పరేషాన్. ఇట్లా వెతకాలి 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 వెతకాలి. అమ్మ అమ్మో, చూస్తున్నారు కదా, చాలా కష్టం. చూద్దాం, ఇంకా కొన్ని పూలు కావాలి. ఈ చెట్టుకున్నాయి.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే ఫ్లవర్స్ అయితే తెంపేసిన. ఈ తెల్ల చొక్కా వేసుకున్నాడేమో కానీ ఎక్కడ మరకలు అంటుతాయని భయం బాగున్నది. ఇప్పుడైతే ఫ్లవర్స్ టెంపుల్లో పెట్టి కాళ్ళు కడుక్కొని టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. ఇదంతా మా లైబ్రరీ చుట్టుపక్కల అన్నట్టు. ఇగో ఇదే లైబ్రరీ. కేవీకి వచ్చిన తర్వాత ఎక్కువ రోజులు నేను గడిపిన ప్లేస్ అంటే లైబ్రరీ. ఎందుకంటే డిపార్ట్మెంట్ అయిపోయిన మళ్ళీ వెంటనే ఇక మెస్ కాడికి పోయి బుక్కడంత తిని ఈడికే వస్తాం. ఇక నార్మల్ టైంలోనైతే ప్రిపరేషన్ ఏదైనా కాంపిటేటివ్ మొన్నటిదాకా నోటిఫికేషన్ పడ్డప్పుడు అయితే మొత్తం ఇంట్లోనే ఉన్నాం. పొద్దున్న 8 గంటలకు వచ్చినాం అంటే మళ్ళీ రాత్రి 8 దాకా మొత్తం ఈ ఏమంటాం లైబ్రరీలోనే గడిపినాం. ఇగో నా రూమ్ వచ్చేసి అయితే ఇక్కడ ఉంటుంది ఫ్రెండ్స్. ఇదే నేను కూర్చున్న ప్లేసు అన్నమాట. మస్తు అనిపిస్తుంది. మెమరీస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి దీంతో అయితే నాకు లైబ్రరీతోని. అట్లనే ఇక నాకు ఎక్కువ అంటే టెంపుల్ కూడా. నేను మార్నింగ్ లైబ్రరీకి వచ్చిన తర్వాత ఫస్ట్ టెంపుల్కి పోయి దర్శనం చేసుకొని తర్వాతనైతే ఇక స్టార్ట్ చేస్తాను అన్నట్టు చదువుడు. జర ఏంటంటే పొద్దు పొద్దుల ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి అట్లా అనమాట. పుట్టిన దమ్మత్తుంది, ఆకలి అవుతుంది కాబట్టి. సరే మరి ఈ బట్టి బట్టి అనేది బాగా అయిపోయింది కాబట్టి ఇక ఉంటా. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇక టెంపుల్ లోపలికి అయితే వచ్చేసిన. ఇక కొంచెం టెంపుల్ని అయితే మనం ఊడిచేద్దాం. ఊడిచిన తర్వాతనైతే ఇక దీపాలు కొంచెం అంత క్లీన్ చేసి దీపాలు కూడా ముట్టించేద్దాం.
सरस्वती नमस्तुभ्यं वरदे कामरूपिणी। विद्यारम्भं।
करिष्यामि సిద్ధిర్భవతు మే సదా.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, నేనైతే దీపం ముట్టించేసిన, మంచి అమ్మవారిని అయితే పూలతోనైతే అలంకరించేసిన. ఫ్రెండ్స్, నేనైతే అమ్మవారిని అయితే ఒకటే కోరుకున్నా, ప్రతి ఒక్కరు బాగుండాలి, ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికైతే మంచిగా ఉండాలని చెప్పేసి, మంచి కలగాలని చెప్పేసి అయితే నేనైతే కోరుకున్నా. ఇంకా ఫ్రెండ్స్, ఏం లేదు, ఇక్కడనైతే పూజ అయిపోయింది. ఇప్పుడైతే ఇక మనమైతే మెస్ కాడికి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, చాలా ఎగ్జైటింగ్గానైతే ఉంది, నాకైతే చాలా ఆతృతగా ఉంది. ఎందుకంటే పోయినసారి ఉగాదికి అయితే నేను లేను ఇక్కడ. కాబట్టి అసలు ఉగాది పచ్చడి ఎట్లా ఉంటుంది, వీళ్ళు బూరెలు ఎట్లా చేస్తారు, మేమైతే బూరెలు అంటాం, కొందరు భక్ష్యాలు అంటారు, కొందరు పూర్ణాలు అంటారు, కొందరు పూర్ణపు రొట్టెలు అంటారు, కొందరు బచ్చలు అంటారు. డిఫరెంట్ డిఫరెంట్గానైతే ఈ బూరెలను అయితే పిలుచుకుంటారు. కాబట్టి ఇంటికాడ ఉంటేనైతే మంచిగా ఎన్నంటే అన్ని తినేటోళ్ళం. ఇక మనకు మెస్లోనైతే పొద్దులనే పెడతారు కాబట్టి తినేయాలి పొద్దులనే, అట్లా అనమాట. ఫస్ట్ టైం నేనైతే ఇంత పొద్దుగల ఏమంటాం ఉగాది పచ్చడి తాగటము, అట్లనే ఈ బూరెలను అయితే తినడము. ఇక మాకైతే ఈ టిఫిన్ లెక్క అనమాట ఇదైతే. ఈరోజు టిఫిన్ బంద్, ఇక టిఫిన్ ఉండదు. సరే గాయస్, మరి ఇక మనం మెస్లాగా అయిన తర్వాత మీకు అది చూపిస్తా, మరి పచ్చడి ఎట్లా చేసిండ్రు, బూరెలు ఎన్ని ఇస్తున్నారు, మరి టేస్ట్ ఎట్లుంది, రివ్యూ మొత్తం చూసేద్దాం. మనకి ఇంటికాడ లెక్క అయితే ఉండదు కానీ ఆయనతోనే పెడుతున్నారు కదా, మరి మొత్తానికి ఏమంటాం కదా, గుడ్డి గుడ్డి ఉండకుండా ఆయనతోనే పెడుతున్నారు కాబట్టి సంతోషం. ఫ్రెండ్స్, ఇదైతే మా కామన్ మెస్ చూస్తున్నారు కదా, ఇంత పెద్దగా ఉంది. మామిడి తోరణాలతోనైతే అలంకరించేసిళ్ళు మెస్ని కూడా. ఫ్రెండ్స్, నేనైతే మెస్లోకి అయితే ఎంట్రీ అయిపోయినా. అయితే ఈసారి అయితే ఏంటంటే చెకింగ్ అయితే చేస్తలేరు అనమాట. నార్మల్గా మెస్ కార్డ్ అయితే చెక్ చేస్తారు, ఈరోజు అయితే మెస్ కార్డ్ చెక్ చేస్తలేరు, పండుగని కావచ్చు. ఇగో ఇట్లా ఈడనైతే ప్లేట్స్ ఉంటాయి, ఈ ప్లేట్స్ అయితే కడుక్కొని అయితే పోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మెస్లో ఉగాది పచ్చడి అనమాట. నమస్తే బాబాయ్, హ్యాపీ ఉగాది. ఫ్రెండ్స్, మా మెస్లోనైతే ఉగాది పచ్చడి అయితే ఇట్లా మంచి కుండలలో చేసిండ్రు. బాబాయ్ ఒకసారి చూపియావా లోపల ఉగాది పచ్చడి? ఇగో ఇట్లనైతే పచ్చడి చేసిండ్రు. బాబాయ్ ఒకటి గ్లాస్ ఇందులో పెట్టే ప్లేట్.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇగో మా మెస్లో ఇది ఏమంటాం, ఉగాది పచ్చడి. అట్లనే ఇప్పుడు మనం బూరెలు కూడా తీసుకుందాం. ఇగో మా జూనియర్స్ కూడా వచ్చేసిండ్రు.
Hi.
Hi bro, happy Ugadi. Happy Ugadi bro.
Thank you, wish you the same to you, bro.
తీసుకో, పచ్చడి తీసుకో. ఇప్పుడైతే బూరెలు తీసుకుందాం.
ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్ నీలో ఉన్నాడు బాబా.
హ్యాపీ ఉగాది బాబాయ్.
ఏది ఉగాది పచ్చడి?
హ్యాపీ ఉగాది బాబాయ్. ఫ్రెండ్స్, ఇవైతే పూర్ణాలు మా మెస్లో. హ్యాపీ ఉగాది బాబాయ్. ఒకసారి హాయ్ చెప్పు గిటు వీడియో. ఫ్రెండ్స్, ఫైనల్లీ తీసేసుకున్నాం. ఇప్పుడైతే మా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోదాం. హ్యాపీ ఉగాది గాయ్స్.
ఉగాది శుభాకాంక్షలు.
హ్యాపీ ఉగాది.
తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడైతే పచ్చడి అయితే తాగబోతున్నా. మరి చెప్పేద్దాం రివ్యూ ఎట్లుంది, మన ఇంటికాడ లెక్కనే ఉంటుందా, ఎట్లుంటుంది అనేది అయితే చూసేద్దాం. ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నది. అట్లనే దీన్ని ఏమంటాం, బూరెలు అంటాం మనమైతే, వీళ్ళైతే భక్ష్యాలు అంటారు. ఇది కూడా టేస్ట్ చూద్దాం. ఫ్రెండ్స్, ఓకే, ఇంటికాడ లెక్కనే ఉన్నది. నాకైతే మస్తు మంచి అనిపిస్తుంది. ఓకే, మీ అందరూ కూడా ఇట్లనే ఉగాదిని మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నా. మరి తినేద్దాం, తినేంతసేపు అన్న కొంచెం వీడియో ఆపేస్తా కాబట్టి తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎటు వెళ్తా అనేది అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే ఇస్కాన్ టెంపుల్కి పోదామని చెప్పేసి అయితే రెడీ అయిపోయినా. మెస్ నుంచి అయితే ఇక డైరెక్ట్ అయితే ఇక ఫస్ట్ గేట్ వచ్చేసి అయితే ఆటో ఎక్కన్నా బస్ ఎక్కన్నా వెళ్ళిపోదాం. వెళ్ళిన తర్వాతనైతే ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా అక్కడనే అన్నారు. చూద్దాం, లంచ్ ఉంటే సై, లేకున్నా ఓకే, మనమైతే ఆగగలుగుతాం ఈవినింగ్ వరకు అయితే. కాబట్టి ఇంక వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే టెంపుల్కి అయితే వచ్చేసిన, ఇస్కాన్ టెంపుల్కి చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మనం అయితే కాలు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళిపోదాం.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama. Harinam Sankirtan की जय। ओम विष्णुपाद परमहंस परिव्राजकाचार्य अष्टोत्तर शत श्री श्रीमद् डिवाइन ग्रेस अभय चरणारविंद भक्ति वेदांत प्रभुपाद की जय। ISKCON founder Acharya Savior of the world Srila Prabhupada की जय।
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే కృష్ణ మందిరంలోని గోశాలలో ఉన్నా అనమాట. చూస్తున్నారు కదా, ఇవే గోవులు. అయితే ఇంతకు ముందే పూజ కంప్లీట్ అయిపోయింది. బట్ ఈరోజు అయితే ఏమంటాం, ఫుడ్ అయితే పెట్టట్లేదు అన్నట్టు ఆఫ్టర్నూన్. ఏం కాదు, మనం తినకుండా సాయంత్రం వరకు ఉన్న రోజులు చాలా ఉన్నాయి కాబట్టి ఈరోజు ఇక్కడే 5 వరకు ఉండి అయితే మెల్లగా వెళ్దాం. తీసుకున్న చిన్న స్నాక్స్ లెక్కనైతే ఉన్నాయి, తీసుకొని తిని అట్లా కొద్దిసేపు పడుకొని మంచిగా ఈ ఆలయ ఆవరణలో వెళ్ళిపోతా ఈవినింగ్ వరకు అయితే. ఫ్రెండ్స్, అయ్యో వీళ్ళైతే మా అందరూ చుట్టాలన్నమాట. వీళ్ళంతా చూస్తున్నారు కదా, వీళ్ళందరూ హాయ్. ఈ మనదే వీడియో. ఒకసారి మన ఫ్రెండ్స్ అందరికీ నాన్న హ్యాపీ ఉగాది చెప్పు. హ్యాపీ ఉగాది అని బాగా హ్యాపీ ఉగాది చెప్తుంది. హ్యాపీ ఉగాది అని అవు మెల్లగా చెప్తుంది లేండి, పాపం నిద్రకు వచ్చింది. ప్రేక్షకులందరికీ మళ్ళొకసారి హ్యాపీ ఉగాది.
ఫ్రెండ్స్, గాలి వింటున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. గాలితో పాటు ఇక్కడ ఉండే ఆ స్మెల్ కూడా, అంటే ఆ చుట్టుపక్కల ఉండే వాతావరణం యొక్క స్మెల్ కూడా అద్భుతంగా ఉంది. ఎందుకంటే చుట్టూ గోవులే ఉంటాయి కాబట్టి ఆ స్మెల్ ఎంత అద్భుతంగా ఉందంటే ఒక పల్లెటూరు వాతావరణం లెక్క అయితే నాకు అనిపిస్తుంది అనమాట. అందుకే ఎందుకు ఈయనే కూకోబుద్ధి అవుతుంది నాకైతే, లేవబుద్ధి అవుతలే. ఎందుకంటే వీళ్ళంతా మన వాళ్ళే కదా, మన వాళ్ళే కాబట్టి అట్లా. అగో మావాడు గురక కొడుతున్నాడు, గురక కొడుతున్నాడు, పడుకున్నాడు పెద్ద మనిషి. సరే ఇంక పోతే ఈడ కూకుంటే పాపం వీళ్ళ నిద్ర డిస్టర్బ్ చేసినట్టు అవుతుంది. ఫ్రెండ్స్, ఫైనల్లీ అయితే రూమ్కి వచ్చేసిన. ఈరోజు అయితే చాలా అద్భుతంగా అంటే అద్భుతంగా అయితే నాకైతే గడిచింది. మస్త్ అంటే మస్త్ అనిపించింది ఇస్కాన్ టెంపుల్ కూడా అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి మా Giridhar Gully Show ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరి జీవితాల్లో మంచి వెలుగు నిండాలని కోరుకుంటూ మళ్ళీ ఈ సంవత్సరం కూడా మంచి ఆదరిస్తారని అనుకుంటున్నా. ఈ సంవత్సరం నా లైఫ్లో ఏం జరుగుతుందో చూడాలి. ఏది అనుకోవద్దు, ఏది జరిగితే దాన్ని స్వీకరించడమే ఇక అంతే. ఇంకా స్వీకరించడం ఇంకో ఆప్షన్ లేదు కదా ఇంకా. సరే మరి ఉంటా ఫ్రెండ్స్, బాయ్.